హలో అండి, నేను మీ శ్వేత. బాగున్నారా అందరూ? ఈరోజు అక్క నేను కూర్చుని చాలా బోర్ కొడుతుందని ఆలోచిస్తున్నాం. మమ్మీకి చెప్పాం, అమ్మ బోర్ కొడుతుంది ఏమైనా తినాలనిపిస్తుందని. వెంటనే మమ్మీ ఒక ఐడియా ఇచ్చింది, janthikalu చేసుకుందాం అని. సరే ఓకే, janthikalu చేసుకుందాం పదండి.
ముందుగా మనం స్టవ్ ఆన్ చేసుకొని ఒక గ్లాస్ ఫుల్ ఆఫ్ వాటర్ వేసుకొని సరిపోయేంత రాక్ సాల్ట్ వేసుకొని ఆ వాటర్ బాయిల్ అవ్వాలన్నమాట. సో ఈలోపు ఆ వాటర్ బాయిల్ అయ్యేలోపు మనం ఏం చేద్దామంటే ఒక పెద్ద ప్లేట్ తీసుకొని అందులో టూ కప్స్ ఆఫ్ బియ్యం పిండి వేసుకోవాలి. ఆ బియ్యం పిండి మేము ఎలా ఆడించామంటే ఒక కేజీ బియ్యం పిండికి పావు కేజీ పచ్చెనపప్పు వేసి ఆడిపించాము. సో అది ఒక టూ కప్స్ తీసుకున్నాం. అలాగే ఒక స్పూన్ వాము తీసుకుని ఫుల్గా దాన్ని నలుపుతున్నట్టు వేస్తే బాగా క్రష్ అవుతుంది, ఫ్లేవర్స్ కూడా బాగా వస్తాయని అలా చేస్తున్నాము. అది వేసుకున్నాక ఒక స్పూన్ ఫుల్ ఆఫ్ కారం అనేది వేసుకోవాలి. వేసుకుని ఒకసారి అవన్నిటిని మంచిగా మిక్స్ చేసుకోవాలి. తర్వాత ముందుగా బాయిల్ చేసి పెట్టుకున్న వాటర్ విత్ సాల్ట్ ఉంది కదా, దాన్ని కొంచెం కొంచెం వాటర్ వేసుకుంటూ మంచిగా కలుపుకోవాలి. అది ఫుల్గా కన్సిస్టెన్సీ మనకి కావాల్సిన కన్సిస్టెన్సీ వచ్చే వరకు ఆ వేడి నీళ్ళు కలుపుకోవాలి. కలిపినప్పుడు చాలా జాగ్రత్తగా ఉంచుకోండి, చేతులు కాలే అవకాశం ఉంటుంది. తర్వాత ఈ బ్యాటర్న్ వచ్చే వరకు కలుపుకుని దాన్ని ఫుల్గా మెదుపుకుంటే గుల్ల గుల్లగా వస్తాయి అంట janthikalu. సో మీరు అలా చేసుకోండి. అయిపోయిన తర్వాత పిండిని పక్కన ఉంచుకొని ముందుగా janthikalu గొట్టానికి ఆయిల్ అప్లై చేసుకోవాలి. ఎందుకంటే పిండి మూమెంట్ బాగా వస్తుంది, janthikalu ఫాస్ట్గా వస్తాయి. ఈలోపు స్టవ్ ఆన్ చేసుకొని బాండి పెట్టుకుని డీప్ ఫ్రైకి సరిపోయేంత ఆయిల్ వేసుకొని ఆయిల్ కాగే వరకు చూసుకోవాలి. ఈలోపు janthikalu గొట్టాల్లోకి ముందుగా మనం మిక్స్ చేసి పెట్టుకున్న మిశ్రమాన్ని తీసుకొని జంతికల్లాగా చేసుకోవాలి. అవి కొంచెం స్పేషియస్గా వేసుకుంటే బాగా ఫ్రై అవుతాయి అని చెప్పేసి మా మమ్మీ చెప్పారు. సో ఆయిల్ కూడా ఫ్రై అయిపోయింది కాబట్టి దాంట్లో డ్రాప్ చేసుకోవచ్చు. ఒక్కటి ఒక్కటిగా మనం ఆయిల్లోకి డ్రాప్ చేసుకుందాం. అందరూ చూస్తున్నారు వీడియోస్, కానీ ఎవ్వరూ లైక్ చేయట్లేదు, సబ్స్క్రైబ్ చేయట్లేదు. కొంచెం నన్ను కూడా సపోర్ట్ చేయండి. సో ఇవి చూసారు కదా, మంచిగా కలర్ అనేది మారుతుంది కదా. సో ఇవి ఫ్రై అయిపోయినాయి. ఇప్పుడు మనం వీటిని ఆయిల్ నుంచి సెపరేట్ చేద్దాం బయటికి. ఇవి వేసుకుంటున్నప్పుడు మనం ఒక ప్లేట్లోని టిష్యూ యూస్ చేసుకుని వేసుకుంటే ఎక్సెస్ ఆయిల్ ఏమైనా ఉంటే కనుక అది అబ్జర్వ్ చేస్తుంది. సో నేను అలా ప్రిఫర్ చేస్తాను, మీరు అలా వేయండి. అంతేగాని న్యూస్ పేపర్స్లో మాత్రం వేయొద్దు. ఆ న్యూస్ పేపర్స్లో ఉన్న ఇంక్ హెల్త్కి ఏమాత్రం మంచిది కాదు. నా సెకండ్ రౌండ్ కూడా కంప్లీట్ అయిపోయింది. నేను ఇప్పుడు వీటిని సర్వింగ్ బౌల్లోకి తీసుకుందాం తీసుకుంటున్నాను. ఇవి మీ janthikalu రెడీ అయిపోయాయి. చూసారు కదా ఎంత బాగా వచ్చాయో.
సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching. Bye.